ఈ గుద్దల యాక్సిలేటర్ పెట్టుకో ఎర్రిపోక.
ఆ అబ్బాయి
తనా అర్జునే, మన సీనియర్. ఏమైంది?
ఏంటి మేడం, ఏదో గచ్చు మీద రేకుపెట్టి గీకినట్టు ఆ వాయిస్తో ఆచితూచని పడతారేంటి?
డియర్ డైరీ, ఏ పర్సన్ అయితే నేను ఇష్టపడ్డానో అదే పర్సన్ ఈ రోజు కాలేజ్లో కనిపించడం, తను నాకు సీనియర్ అవ్వటం అంతా ఏదో కలలా ఉంది.
యాక్సిడెంట్ స్కూల్ పోయి చదువుకోను ఫస్ట్.
నిజం చెప్పాలంటే ఇది చాలా చాలా బాగుంది.
ఏంటి ఇక్కడ కూర్చొని రాస్తున్నావు?
గాంధీ గారు నెహ్రూ గారైనా జైల్లో కూర్చొని ఆత్మకథలు రాసేది? వాళ్ళకైనా ఆత్మలు ఉండేది, మాకుండవా?
ఏం చదివారా?
నాకేమొచ్చు, నా చదువు వచ్చేటి.
మన సీనియర్ అర్జున్.
అర్జునా? ఈ డైరీ విషయం తనకు తెలుసా?
టైం వచ్చినప్పుడు చెప్తానే.
చెప్తావా? కుక్కని కొట్టినట్టు కొడతాడు.
సరే అయితే ఆ టైం కోసం నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటా. All the best.
నీలాంటి ఫ్రెండ్ ఒకడు ఉంటే చాలు జీవితం మారిపోవడానికి.
హాయ్ అర్జున్.
వచ్చిండు పుగ్గాడు, వచ్చిండు పెద్ద పుగ్గాడు.
నేను మీకు ఎప్పటి నుండో ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, కానీ ధైర్యం సరిపోవట్లేదు.
చెప్పండి, పర్లేదు.
అన్న నువ్వు కడుక్కుంటావా తుడుచుకుంటావా? నేను ఏం చేయను, రెండు చేయను, నాకేస్తా.
నేను మిమ్మల్ని ఎప్పటి నుండో ప్రేమిస్తున్నా. ఆ విషయం చెప్పాలంటే భయంగా ఉంది. ఇప్పటికీ చెప్పలేకపోతే ఇంకెప్పటికీ చెప్పలేనేమో అని ఈరోజు ధైర్యం తెచ్చుకుని చెప్తున్నా. మీరంటే నాకు.
ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తానంటారా నువ్వు? ఏళ్ళు ఇచ్చేస్తాను.
I'm sorry మేఘనా, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
ఏం మాటలు మాట్లాడుతున్నారు అర్థమవుతున్నా? వచ్చానంటే మీ గోళీలు కోస్తాన సంగతి.
ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా.
ఇప్పుడు మేఘన ఎక్కడుంది?
మీ తాతది లేస్తలేదు, రాత్రికి వచ్చి లేపుతావా అన్న?
ఈ ఉత్తరం మీకు ఇమ్మని చెప్పి తను ఎక్కడికో వెళ్ళిపోయింది.
బోర్డు మీద ఏముందో చదువు.
ఏలు ముద్ర మనకే రాదు.
చదువు రాదా?
కార్మిక కిరణం కరిగిపోయింది, పేదల ఆశాజ్యోతి ఆరిపోయింది.
అంటే నా మేఘన నేనే దూరం చేసుకున్నాను.
ఫుల్ టెన్షన్ అన్న. అన్న ఏం లే అన్న, కొట్టుకో అన్నా, కొట్టుకో అన్న, టెన్షన్ గింషన్ అన్ని పోతాయి.
ఇందులో మీ తప్పేం లేదు.
పూకులో పెట్టి కొడితే పుణ్యక్షేత్రాలు మొత్తం తిరిగి వస్తాయి.
మావా కాఫీ.
అన్న అల్లం చాయ్ తాగుతున్నా, నాకు సుల్లి సరిగా లేవు బ్రో, అందుకనే తాగుతా.
హర్ష, డైరీ అమ్మాయి కాకపోతే ఈ డైరీ అమ్మాయి ఎవరు మావా?
నాకు తెలీదమ్మా.
రూపం లేని ప్రేమ కనిపిస్తుందా అంటారు, స్పర్శ లేని ప్రేమ తెలుస్తుందా అంటారు.
మౌనంగానే ఎదగమని ముడ్డ నిన్ను పిలుస్తుంది.
మేఘన రూపం నాకు తెలియకపోయినా తన ప్రేమ నాకు కనిపించేది.
అన్నా నీకు గడ్డం రాదా? చెక్క చెక్కగానే కదా బ్రో, గడ్డం రాదు.
తన స్పర్శ నాకు తెలియకపోయినా ఆ రాతలు నన్ను కదిలించేవి.
నీ గుద్దలా గాడిద గుద్ద అంతే ఎంగుదును.
అందుకేనేమో హర్ష నాకు ఎంత దగ్గరగా ఉన్నా నా మనసు మాత్రం దూరంగానే ఉండేది.
నీ మొహం మీద ఉచ్చ పొయ్యాలా.
మేఘన ఎవరో ఇద్దరికే తెలుసు మావ, ఒకరు శ్రావణి, ఇంకొకరు నువ్వు.
బంబో దాని మిండేడు వాళ్ళ ఇంకోటి దాని మిండేడు వచ్చి గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.